తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో హుటాహుటిన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అత్యవసర విభాగంలో మన్మోహన్ సింగ్కు చికిత్స అందించారు. చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. ఇప్పుడు ఆయన వయసు తొంభై రెండు సంవత్సరములు. మన్మోహన్ సింగ్ అస్తమయం వార్త తెలియగానే యావత్ భారతదేశం తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. పంజాబ్లోని ఒక కోహ్లీ కుటుంబంలో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారు. పంజాబ్ యూనివర్సిటీలో బిఏ, ఎంఏలో టాపర్గా నిలిచారు. కేంబ్రిడ్జిలో విద్యాభ్యాసం చేశారు మన్మోహన్ సింగ్. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో డీఫిల్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గురుశరణ్ కౌర్ను పెళ్లి చేసుకున్నారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డాక్టర్ మన్మోహన్ సింగ్ భారత ప్రభుత్వంలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా చేరారు. మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి తీరని లోటు.